Man of masses NTR ఇప్పటి వరకు 2 పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకున్నాడు. ఫస్ట్ హిందీ మూవీ వార్ 2ని పూర్తి చేసి డ్రాగన్ గా సెట్ లో అడుగుపెట్టే పనిలో ఉన్నాడు. ప్రెజెంట్ కాస్త సన్నబడ్డాడు. అయితే ఇంతవరకు వచ్చిన 2 పాన్ ఇండియా హిట్లలో సోలోగా తనకి 1000 కోట్ల రికార్డ్ సొంతం కాలేదు. RRR 1350 కోట్లు రాబట్టిన సినిమానే కావచ్చు, కానీ ఇందులో రాజమౌళికే ఎక్కువ క్రెడిట్ దక్కుతుంది. రామ్ చరణ్ కూడా కలిసి నటించారు కాబట్టి RRR వసూళ్లన్నీ ఎన్టీఆర్ అకౌంట్లోనే వేయలేం. కానీ దేవరా 2తో మాత్రం ఎవరి సాయం లేకుండా 670 కోట్లు రాబట్టగలనని ప్రూవ్ చేసుకున్నాడు ఎన్టీఆర్. కానీ దేవరా 1000 కోట్ల వసూళ్లను రాబట్టలేదు. సో ఏం చేసినా 1000 కోట్లని సోలోగా రాబట్టడమే తన నెక్స్ట్ టార్గెట్. మరి ఆ టార్గెట్ ని రీచ్ అయ్యే సీన్ ఉన్న మూవీ ఏది? వార్ 2 మూవీ రిలీజ్ కి ముందే 1500 కోట్ల బిజినెస్ చేసేలా ఉన్నా ఎందుకు ఇది ఎన్టీఆర్ కలని నెరవేర్చలేదు? Have a look.
ఎన్టీఆర్కి వార్ 2 మూవీతో కూడా almost pan India hattrick confirm చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ మతి పోగొడుతోంది. ఆడియో రైట్సే 90 కోట్లకు సేల్ అయితే ఓటీటీ రైట్స్ ఏకంగా 470 కోట్లు పలికాయి. ఇక సౌత్ ఇండియా రైట్స్ 200 కోట్లు పలికితే ఓవర్సీస్ తాలూకు అన్ని భాషల రైట్స్ 150 కోట్ల ధర పలికిందట. ఇక నార్త్ ఇండియా రైట్స్ 800 కోట్లు అంటున్నారు. ఇవన్నీ కలిపితే 1700 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్సే మతి పోగొట్టేలా ఉంది. సో ఎలా చూసినా వార్ 2తో ఎన్టీఆర్కి హ్యాట్రిక్ పాన్ ఇండియా hit పడే ఛాన్స్ ఉంది. కానీ తారక్ టార్గెట్ అది కాదు. తను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే కావాల్సింది కూడా ఆ సక్సెస్ మాత్రమే చాలదు. పాన్ ఇండియా లెవెల్లో నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలంటే హీరో ఎవరికైనా హిట్ పడితే చాలదు, కనీసం 1000 కోట్ల రికార్డ్ సొంతం అవ్వాలి. అది కూడా రాజమౌళి లాంటి డైరెక్టర్ వల్ల హిట్ రాకూడదు. బన్నీకి 1800 కోట్ల వసూళ్లు రాబట్టిన పుష్ప 2 రికార్డు ఉంది. యష్ కూడా 1300 కోట్లు రాబట్టిన KGF 2 record ఉంది. కానీ ఇవి హిట్ మూవీలకు సీక్వెల్స్ కాబట్టి దీని క్రెడిట్ అంతా హీరో కంటే దర్శకుడు అకౌంట్లోనే వేసేస్తారు. కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో డైరెక్టర్ గొప్పతనంతో పని లేకుండా ప్రభాస్ కల్కితో 1200 కోట్లు రాబట్టినట్టు, షారుఖ్ పఠాన్ జవాన్తో 1000 కోట్ల వసూళ్లని రెండుసార్లు రాబట్టినట్టు ఎన్టీఆర్ కూడా సోలో హీరోగా 1000 కోట్లు కొల్లగొట్టాలి. దేవరతో అలాంటి రికార్డు తనకు సొంతమయ్యేదే. కానీ 670 కోట్ల వసూళ్లతో పాన్ ఇండియా హిట్ మాత్రమే తనకు సొంతమైంది. దేవర 2 వస్తే ఈజీగా 1000 కోట్ల రికార్డ్ తనకి సొంతమయ్యే ఛాన్స్ ఉంది. కాకపోతే ప్రశాంత్ నీల్ మేకింగ్లో చేస్తున్న డ్రాగన్ ఏమాత్రం వర్కౌట్ అయినా 1000 కోట్లు అసలు మ్యాటరే కాదు. అదే జరిగితే ప్రభాస్, షారుఖ్ ఖాన్ తర్వాత ఎన్టీఆర్ఏ ఇలా 1000 కోట్లను రాబట్టిన హీరో అవుతాడు. సోలో హీరోగా, అది కూడా హెవీ మార్కెట్ లేని దర్శకుడి మేకింగ్లో 1000 వాలాని పేల్చిన స్టార్ అవుతాడు. సో ఆ రికార్డే 2026 పొంగల్కి సాధ్యమయ్యేలా ఉంది.